మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ముందుగా మేజర్ ధ్యాన్ చంద్ గారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క సేవల్ని స్మరిస్తూ అందరికీ జాతీయ క్రీడా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాదాపు సంవత్సరం కిందట ఇదే ప్రాంగణంలోనే ప్రెస్ మీట్ పెట్టాం. ఆ రోజు వర్షం ఎడతెడుపు లేకుండా పడ్డది. ఈరోజు కూడా ఉంటుందేమో అని అనుకున్నాను, కానీ తెరిపించింది. కరెక్ట్గా సంవత్సరం కిందట ఇదే ప్లేస్లో పెట్టున్నాం. ఈ సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం Badminton Association of India, Andhra Pradesh Badminton Association, Yonex Sunrise All India Senior Ranking Badminton Tournament twenty twenty ఫైవ్ని September ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు మన రాజమహేంద్రవరంలో బ్యాడ్మింటన్ కోర్ట్స్ మరియు బొప్పన స్పోర్ట్స్ క్లబ్లో నిర్వహిస్తున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. చాలా గర్వపడతా ఉన్నాను ఈ కార్యక్రమం గురించి మీకు తెలియజేస్తూ. భారతదేశంలోనే ఇది అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్, భారతదేశంలోనే అతిపెద్ద సీనియర్ ర్యాంకింగ్ టోర్నమెంట్ ఇది నిర్వహించడం ఒకటి, రాజమహేంద్రవరంలో మొట్టమొదటిసారిగా నిర్వహించడం అన్నది మా అందరికీ కూడా చాలా గర్వకారణం కింద భావిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ యొక్క టోర్నమెంట్స్ అన్నీ పెడుతున్నప్పుడు మా అందరి తాలూకు ఆలోచన ఒకటే, రాజమహేంద్రవరం అన్నది ఒక రోల్ మోడల్ కింద ఉండాలి. ఒక బ్యాడ్మింటన్ టోర్నమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్లో అందరి చూపు కూడా రాజమహేంద్రం వైపు ఉండాలన్నది మా అందరి తాలూకు ఆలోచన. ఆ ఆలోచనతోటే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య అతిథుల కింద రాష్ట్ర క్రీడా శాఖ మాత్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, శాప్ చైర్మన్ రవి నాయుడు గారు, ఎంపీ పురంధేశ్వరి గారు, మంత్రి ఏదైతే జిల్లా మంత్రి దుర్గేష్ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రామానాయుడు గారు, జిల్లా కలెక్టర్ గారు, ఇతర అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథుల కింద రాబోతున్నారని కూడా మీ అందరికీ కూడా సందర్భాల్లో చెప్పుకున్నాను. రాజమహేంద్రవరాన్ని ఒక స్పోర్ట్స్ హబ్ కింద తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది, ఆ అవకాశం కూడా ఉందని అనేక సందర్భాల్లో మీ అందరికీ కూడా.